Hi friends, welcome back to our channel Sunil Education. Friends, Andhra Pradesh women and child welfare డిపార్ట్మెంట్లో ఇంకొక నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ లింకును వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి మీ మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ notification Andhra Pradesh women and child welfare department Anantapuram నుంచి విడుదల చేయడం జరిగింది. అనంతపురం జిల్లాలోని మహిళా శిశు సంక్షేమ శాఖ నందు అంతర్భాగంగా నడపబడుతున్న సమగ్ర బాలల పరిరక్షణ సమితి మరియు శిశు గృహం నందు పనిచేయుటకు కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే, అనంతపురం జిల్లాలోని మహిళా శిశు సంక్షేమ శాఖ నందు అంతర్భాగంగా నడపబడుతున్న సమగ్ర బాలల పరిరక్షణ సమితి మరియు శిశు గృహం నందు ఈ క్రింద తెలిపిన ఖాళీగా ఉన్న ఉద్యోగాలకు కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేయుటకు జిల్లా కలెక్టర్ వారి ఉత్తర్వులు జారీ చేయడమైంది. పోస్టులు కనుక చూసుకున్నట్లయితే, social worker female candidate eligible అవుతారు. వీటికి శాలరీ పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఉంటుంది. ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాలు ఉన్న వాళ్ళు దీనికి అర్హులైతే అవుతారు. డిగ్రీ అయితే పూర్తి చేసి ఉండాలి. బిఏలో సోషల్ వర్క్ లేదా సోషియాలజీ లేదా సోషల్ సైన్స్లో ఉన్నటువంటి డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. వెయిటేజ్ వచ్చేసి వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే వెయిటేజ్ ఉంటుంది. ఏదైనా కంప్యూటర్ పరిజ్ఞానం అనేది ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డాక్టర్ తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే శాలరీ ఉంటుంది. పార్ట్ టైం డాక్టర్ ఇది. ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య అయితే ఏజ్ ఉండాలి. అలాగే ఎంబీబీఎస్ పూర్తి చేసి ఉండాలి. పీడియాట్రిక్ మెడిసిన్లో స్పెషలైజేషన్ అయితే చేసి ఉండాలి. అలాగే అలాగే regular basis in emergency situations, అంటే అత్యవసర పరిస్థితుల్లో కూడా పనిచేయవలసి ఉంటుంది. ఈ ఉద్యోగాలకు కూడా ఆఫ్లైన్ విధానంలోనే దరఖాస్తు చేయవలసి ఉంటుంది. ఇప్పటికే అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యింది. పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి అందుబాటులో అప్లికేషన్ అయితే తీసుకుంటున్నారు. పూర్తి చేసిన అప్లికేషన్లు అయితే జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి, జిల్లా మహిళా మరియు అభివృద్ధి సంస్థ, అనంతపురం కార్యాలయం నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల లోపు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్లోనే చివరిన అప్లికేషన్ ఫామ్ అయితే ఉందండి. ఈ నోటిఫికేషన్ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని అర్హతలుండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయవచ్చు. అలాగే ఇలాంటి నోటిఫికేషన్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. And thank you for watching. జై హింద్.